వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం ఇందూరు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ యువనేత పటేల్ ప్రవీణ్ కుమార్ పోయిన నెల 29న బలవన్మరణానికి పాల్పడి 3 రోజులుగా మృత్యువుతో పోరాడి నేడు కన్నుమూశాడు. బీఆర్ఎస్ నేతతో పాటు తాండూరు పట్టణంలో వీరశైవ సమాజంలో చురుకైన నేతగా ఎదిగిన పటేల్ ప్రవీణ్ ఇలా అకస్మాత్తుగా ఆత్మహత్య యత్నానికి పాల్పడడం పట్ల ఆయన బీఆర్ఎస్ నాయకులు, సన్నిహితులు, అభిమానులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే పటేల్ ప్రవీణ్ పోయిన నెల 29న కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకొని ఆత్మహత్యానికి పాల్పడగా కుటుంబ సభ్యులు అతడికి తాండూరులో ప్రాథమిక చికిత్స జరిపించి మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. ఇదిలా ఉండగా ఆత్మహత్య తర్వాత ప్రవీణ్ వద్ద 3 పేజీల సూసైడ్ లేఖ లభించినట్లు ఆయన సన్నిహితులు పేర్కొన్నారు. ప్రస్తుతం ఆ లేఖ ప్రవీణ్ భార్య వద్ద ఉన్నట్లు సమాచారం. మరోవైపు అత్యంత ధైర్యవంతుడైన పటేల్ ప్రవీణ్ ఇలా పూనుకోవడంపై పార్టీ శ్రేణులు, అభిమానులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీ వ్యవహారం మరణంపై భార్య ఫిర్యాదు మేరకు తాండూరు పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అక్క అక్క అక్క, అసలు ఏం జరిగింది?
నాకు ఇప్పుడు ఏం మాట్లాడనీకి వస్తలేదు.
అసలు ఏం జరిగింది?
మంది ద్వారానే మా ఆయన చనిపోయిండు. ఇంట్లో ఎటువంటి టార్చర్ లేదు మాది. నా భర్త రాముడు, నేను సీత, నా పిల్లలు లక్ష్మణుల లేక మా ఫ్యామిలీని చూసి ఓర్వక ఆయన టార్చర్ పెట్టిండ్రు మానసికంగా, శారీరకంగా అన్నిటికీ మాస్టర్. ఇప్పుడు నా భర్తను తెచ్చిండప్ప, నా మొగనికి బాధ పెట్టిన వాళ్ళంతా నా భర్తను తెచ్చిండప్ప. నా పిల్లలకు తండ్రి ఎడికే తెచ్చిస్తున్నా తెచ్చిండు. మీకు కూడా ఫ్యామిలీ లేవా? మీరు కూడా లేరా? మీ పిల్లలు లేరా? ఇంతగానం టార్చర్ చేస్తారా?
ఎవరు పెట్టారు ఆయనకు టార్చర్?
చెప్తా, నాకు టైం పడుతుంది, మస్తు మంది ఉన్నారు
ఆ సూసైడ్ నోట్లో ఏం రాశాడు? 3 పేజీల సూసైడ్ నోట్ లభించిందని తెలిసింది.
ఉన్నది కదా. నేను చెప్తా, నేను అన్ని నాకు ఒక రోజు వచ్చి అన్ని చెప్తా, అప్పుడు మళ్ళీ తీసుకోండి. నాకు ఇప్పుడు నన్ను వీడు నన్ను ఇది చేయకండి ప్లీజ్. నాకు ఇప్పుడు నా భర్తకు మంచిగా మనశ్శాంతిగా పంపించాలంత నేను చెప్తా.
3 పేజీల సూసైడ్ నోట్లో ఏముంది?
నేను అన్నీ చెప్తా, నేను అన్నీ చెప్తా.
కొంచెం జరగండి, తర్వాత పెడతారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.